ఆంధ్రప్రదేశ్లో అయితే పోలింగ్ స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికక్కడ పార్టీలు వాళ్ళ వాళ్ళ వార్ రూమ్లో నుండి పోలింగ్ సరళి తెలుసుకుంటూ ఉన్నారు. ఎక్కడ మనకు పాజిటివ్ ఉంది, ఎక్కడ నెగిటివ్ ఉంది, ఎక్కడ ఎవరిది పై చేయింది, ఈ వివరాలని తెలుసుకొని దానికి తగ్గట్టు కింది స్థాయి వాళ్ళకైతే ఆదేశాలు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో పోలింగ్ ముగిసేంత వరకు అన్ని పార్టీలు జాగ్రత్తగా ఉండడమే కాదు, పోలింగ్ ముగిసిన నెక్స్ట్ 3-4 గంటల వరకు కూడా చాలా కీలకమైన సమయం, చాలా కీలకమైన సమయం. వ్యవస్థలు కనుక ఎవరి గుప్పెట్లో అన్నా ఉంటే, మళ్ళీ రిపీట్ చేస్తున్నా, వ్యవస్థలు కనుక ఎవరి గుప్పెట్లో అన్నా ఉంటే ఆ వ్యవస్థల సహాయంతో ఎవరైనా ఏమైనా చేయాలి అని అనుకుంటే ఆ పోలింగ్ ముగిసిపోయిన సమయం తర్వాత 3 గంటలు చాలా చాలా అత్యంత కీలకం. సో పార్టీలు పోటీ చేసేవాళ్ళు, కింది స్థాయిలో వాళ్ళ తరపున ప్రతినిధులుగా ఏజెంట్లుగా ఉన్నవాళ్ళు అలర్ట్గా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. ప్రజల అభిప్రాయాలను తారుమారు చేసే అవకాశాన్ని మనం కొట్టిపడేయలేం. నేను జరుగుతుంది అని చెప్తలేను, నేను. ఒకవేళ చెయ్యాలి అనుకుంటే అదే కరెక్ట్ టైం, ఎవరైనా ట్రిగ్గర్ చేసే టైం అదే. సో మీరు పోలింగ్ జరిగేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటారో అంతకు మించిన జాగ్రత్త ఆ పోలింగ్ ముగిసిన తర్వాత కూడా ఉండాలి. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, ఎవరి చేతిలోనైనా వ్యవస్థలు ఉన్నాయి అని చెప్పి కనుక అనుకుంటే ఆ వ్యవస్థలను అడ్డు పెట్టుకొని దేన్నైనా తారుమారు చేయాలనుకునే టైం అదే, టైం అదే, టైం అదే. సో అందరూ కూడా నిర్లక్ష్యం ప్రదర్శించకూడదు. అయిపోయిందని చెప్పి వెనకలికి చేతులు వేసుకొని నేను ప్రశాంతంగా ఇట్లా ఏమంటారు మెడ ఇచ్చుకుంటూ కూర్చోకండి, అలర్ట్గా ఉండండి పోలింగ్ ముగిసిన తర్వాత కూడా. ఎందుకంటే ప్రజా అభిప్రాయాన్ని మనం గౌరవించాలి అని అనుకుంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఓటును రక్షించడమే కాదు, ఆ తర్వాత కొన్ని జరగకుండా చూసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఇది YUVA TV నుండి ఒక బిగ్ అలర్ట్.